Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు ఒక మంచి నూట ముప్పై మూడు గజాల ప్లాటు హైవే ఫేసింగ్ వెంచర్లో అయితే చూపిద్దామని వచ్చేసాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ మీ రిలేటివ్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం చూడబోతున్న ప్లాట్ వచ్చేసి నూట ముప్పై మూడు గజాల plot, Bengaluru highway facing venture అనమాట. ఇక్కడ మీరు బెంగళూరు హైవేని క్లియర్గా అబ్జర్వ్ చేయండి. అది మొత్తం కూడా బెంగళూరు హైవే అనమాట, వెహికల్స్ వెళ్ళేది. ఇవన్నీ హోటల్స్ మొత్తము. మన వెంచర్ నుంచి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ వెళ్తే జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వస్తుంది. అలానే హైవే మీద ఇట్లా రెండు కిలోమీటర్లు వెళ్తే పోలేపల్లికి సంబంధించిన ఎస్ఈజెడ్ వచ్చేస్తుంది. ఇక్కడ మనకు వెనకాల కనబడుతున్నది వచ్చేసి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనమాట. మన వెంచర్ నుంచి ఒక ఐదు వందల మీటర్ల దూరంలో డిస్టిక్ పోలీస్ ట్రైనింగ్ సెంటర్ కూడా ఉంది పక్కనే. అయితే మనం చూస్తున్న వెంచర్ లో ప్లాట్ అయితే ఇదే వెస్ట్ ఫేసింగ్ ప్లాట్. ఇక్కడ మీరు ఒక స్టోన్ అబ్జర్వ్ చేయండి, అక్కడ ఒక స్టోను, అక్కడ ఒక స్టోను, ఇక్కడ ఒక స్టోన్ ఉంది. ఇది మొత్తము ఇరవై ఐదు ఫీట్ల రోడ్ అనమాట. ఇది విలేజ్ రోడ్డు, గమనించండి, డాంబర్ రోడ్డు. ఈ డాంబర్ రోడ్డుకి మనకి జస్ట్ ఒక నాలుగు ఐదు ప్లాట్ అవుతుంది అనమాట. ఇది హైవే మీద ఉంది, మంచిగా ఉంది ప్లాటు. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.